Welcome to Human Rights Media. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి 49వ వర్ధంతి వేడుకలను నల్లగొండ జిల్లా పెద్దవూర మండల కేంద్రంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమం పెద్దవి కూడా జాతీయ నాయకుల విగ్రహాల కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కమిటీ నాయకులు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ గారు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఎన్నో మంత్రి శాఖలు చేసుకుంటూ బడుగు బలహీన వర్గాల కొరకు రిజర్వేషన్ల అమలు పరచుట కొరకు మరి స్వతంత్ర ఉద్యమంలో గాంధీ గారితో పాటు పాల్గొనడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కొరకు ఆయన ఊపిరి ఉన్నంత వరకు 30 సంవత్సరాల మంత్రివర్గంలో పనిచేసి రాజకీయాల్లో దళితుల వర్గాల నుండి మొట్టమొదటి దళిత ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఎంతో మంది మన్ననలు పొందిన మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారు 1980 వారు 1986 సంవత్సరంలో తుది శ్వాస విడిచినారు. వారి ఆత్మ ఏ లోకంలో ఉన్నా భగవంతుడు మనశ్శాంతిని కల్పించాలని విగ్రహాల కమిటీ ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నామంటూ 39వ వర్ధంతిలో పెద్దవూరు మండలంలో జరిగిన 39వ జగ్జీవన్ రామ్ వర్ధంతిలో సతీష్, జగ్జీవన్, శివ, ఆంజనేయులు, వెంకన్న చిన్న, అఖిల వెంకన్న చిన్న, అఖిల గణేష్, ఉదయ్, పవన్, గణేష్, ముత్యాల్, మధు, శివ, శ్రవణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.